వారాహి సిల్క్స్ మన నెల్లూరులో సెప్టెంబర్ ఇరవై ఐదో తారీఖున గొప్ప ప్రారంభం.
BhaktiOne ప్రేక్షకులకి శరన్నవరాత్రి మహోత్సవ ద్వితీయ దివస శుభాకాంక్షలు. ఈరోజు శరన్నవరాత్రి మహోత్సవాలలో రెండవ రోజు శ్రీశైలంలో అమ్మవారు బ్రహ్మచారిణిగా ఆ అవతారంలో ఉన్నారు, ఆరాధింపబడుతూ ఉన్నారు. ఈ బ్రహ్మచారిణీ దేవి దదానకరీ పద్మాభ్యాం అక్షమాల కమండలు దేవీ ప్రసీదంతు మాయి బ్రహ్మచారణ్యనుత్తమం అన్నారు. ఈ బ్రహ్మచారిణీదేవి విశేషమైనటువంటి అవతారంగా చెప్పారు. ఆ బ్రహ్మచారిణీదేవి పులిహోర నివేదన చెయ్యాలి వేళ. ఏమండి, ఇక మనకి విజయవాడ, మనకి మొత్తం అన్ని రాష్ట్రాల్లో కూడా ఈరోజు గాయత్రీదేవి అవతారంలో, గాయత్రి అమ్మవారి యొక్క రూపంలో, అమ్మవారి అలంకారంలో ఉంటారు. ఆవిడ ఎలా ఉంటుందంటే, నమస్తే దేవి గాయత్రి సావిత్రి త్రిపదేక్షరి భజరే మరే మాతా త్రాహి మాన్ భవసాగరాత్, మాతా త్రాహి మాన్ భవసాగరాత్. అటువంటి గాయత్రి మాత వేదమాత. ఇప్పుడు వేద మంత్రాలు బాగా పలకాలి అనుకుంటే కనుక గాయత్రి మంత్రమే. భగవంతుడికి ఏదైనా నివేదన చెయ్యాలి అంటే గాయత్రి మంత్రంతో నీళ్లు ప్రోక్షిస్తే తప్ప ఆ పదార్థానికి శక్తి రాదు అంటారు. కాబట్టి గాం త్రయతీతి గాయత్రి, ఎక్కడ గానం చేయబడుతుందో ఎక్కడ గానం చేయబడుతుందో అక్కడ గాయత్రి ఉంటుంది. వేదమాత అని చెప్పారు. వేదము అనగా జ్ఞానము అని అర్థం. కాబట్టి గాయత్రి నిత్యో నిత్య పాపహారిణి అమ్మవారు, గాయత్రి చంద్ర స్వరూపిణి ఆవిడ. అమ్మవారు పసుపు లేదా తెలుపు రంగు వస్త్రాలు ధరించాలి. నిమ్మకాయ పులిహోర పులిహోర క్షీరాన్నాన్ని నివేదన చేయాలి. ఈ గాయత్రి మాత ముక్త విద్రుమహేమ నీల ధవలచాహైర్ ముఖైర్తేక్షణై యుక్తామిందు నిబధ్నరత్నమకుటం తత్వార్ధవర్ణాత్మికాం గాయత్రీం వరదాభయం కుశాంకసాం శుభ్రం కపాలం గదాం శంఖం చక్రమదారవిందయుగలం హస్తైర్వహంతీం భజే. ముక్త విద్రుమ హేమ నీల ధవల ఛాయ, ఐదు రంగులు ఛాయలు కలిగి ఉంటుంది ఆవిడ.
ఐదు తలకాయలు ఉంటాయి కాబట్టి పది భుజాలు, పది చేతులు ఉన్నాయి ఆవిడకి. ఐదు రెండు పది. మొదటిది ముక్త అంటే ముత్యపు రంగులో ఉంటుంది అమ్మవారు ముఖమంతా కూడా, ఎంత సౌందర్యమూర్తో చూడు అమ్మవారు. విద్రుమ అంటే ఎరుపు రంగులో, పగడన్ రంగులో ఉంటుంది ఒక ముఖము. హేమ అంటే బంగారపు రంగులో అమ్మవారు ముఖం ఉంటుందిటండి. నీల నీలం రంగులో ఉంటుంది ఒక ముఖం. ధవల తెలుపు రంగులో ఐదు రకాల ముఖాలు కలిగి చూస్తూ ఉంటుంది అమ్మవారు. ఐదు ముఖాలతోటి పంచభూతాత్మక వ్యాహృతులతోటి త్రికాలకు కూడా పాపహారిణి అయినటువంటి అమ్మవారు త్రికాలము కూడా రక్షించేటువంటిది. విద్యాదేవత, వేద దేవత, మంత్రదేవత, జ్ఞానదేవత, శక్తిమూర్తి, శక్తినిచ్చే బలాన్ని, ప్రజ్ఞని, మేధస్సునిస్తుంది, శత్రునాశనం చేస్తుంది, భయాన్ని తొలగిస్తుంది అమ్మవారి. అటువంటి శక్తి గాయత్రీమాతకు ఉందన్నమాట. అందుకే గాయత్రి అంటారు. గాం త్రయతి ఇతి గాయత్రి అన్నారు. అమ్మవారు విశేషంగా ఖడ్గాన్ని, పాశాన్ని, అంకుశాన్ని, కపాలాన్ని, బాణాన్ని, ఖడ్గాన్ని, కుటీరాన్ని, ఇలా ఈ ఈ యొక్క ఆయుధాలతోటి, పది ఆయుధాలతోటి ఆవిడ త్రిశూలాన్ని ఇవన్నీ కూడా ధరించి దేదీప్యమానంగా పంచశిరస్సులతోటి గాయత్రీం వరదాభయాం, ఆవిడ గాయత్రీ మాత, వేదమాత అన్నారు. అటువంటి వేదమాత ఈరోజు చక్క విశేషంగా అలంకరింపబడి తెల్ల కలువ పువ్వులతోటి విశేషంగా, అలాగే చామంతి, గులాబీ మల్లులతోటి విశేషంగా దవనము, మరువము, అలాగే జాజులతోటి విశేషంగా గాయత్రీమాతని ఆరాధిస్తే విశేషమైన సత్ఫలితాలు కలుగుతాయి అని చెప్పడం జరుగుతుంది. ఈరోజు ఆ గాయత్రీదేవి అనుగ్రహం మీ అందరికీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాం.